ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 20 తేదీన గురువారం రోజున అయితే సాయంత్రం 4 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున గ్రహస్థితిలో ప్రభావం వలన మీకు ఏం జరుగుతుంది, ఈ సమయంలో మీకు ఎలాంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది అని పూర్తి విషయాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. వీరు జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు చాలా అద్భుతమైనటువంటి మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే వీరు ఏది అనుకుంటే అది వీరి శక్తి తెలియదో, లేదంటే వీరి అదృష్టమో తెలియదు, లేదంటే వీరు మనస్సాక్షో, లేదంటే వీరు చేసేటువంటి కొన్ని పుణ్య కర్మాల వలన కానీ ఏదైనా జరుగుతుందంటే ముందే వీరికి ఒక ఏదైనా భగవంతుడు ఇచ్చేటువంటి ఒక సూచనలాగా ఇలా జరగబోతుంది అనేటువంటి ఒక అప్రమత్తం వీరిని కొంచెం జాగ్రత్త అయితే పరుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ప్రమాదం కావచ్చు, లేదా ఏదైనా శుభకార్యం కావచ్చు, ఇలా ముందుగానే జరిగినటువంటి దాన్ని ఒక అంచనా వేసి పసిగడతారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి మంచి తేజస్సుతో, ముఖ వర్చస్సుతో ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటువంటి గుణాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో చాలా పాజిటివ్ మార్పులకు రాబోతున్న రోజులు దారితీయబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజు నుండి మీ యొక్క అధ్యాయం అనేది కొత్తగా మీరు ప్రారంభించబోతున్నారు. అయితే సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, దైవ అనుగ్రహం ఉన్నటువంటి గురువు ఉండటం వలన మీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు అయితే రాబోతుంది. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలైతే చూస్తారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరిని చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఇలా వ్యతిరేకంగా ఎవరైతే మీతో మాట్లాడేవారు, మీ గురించి చెడుగా ప్రచారం చేసేవారు వారంతటి వారే సైలెంట్గా అయిపోతారు. మీ ముందు నిలబడేటువంటి ధైర్యం కూడా వారికి ఉండదని చెప్పుకోవచ్చు. అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారికి కూడా ఒక అద్భుతమైనటువంటి సమయం. పాత అప్పులు తీర్చడానికి కావాల్సినటువంటి డబ్బు కూడా మీకు సమకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే గనక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున గొప్ప లాభసాటి ఎక్కువగా కనిపిస్తాయి. మీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి ఈ రోజున చాలా అద్భుతంగా అయితే కనిపించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు అనుకోకున్నటువంటి దారుల నుండి డబ్బు కూడా ఈరోజు మీకు వస్తుంది. ఊహించినటువంటి లాభాలు అయితే వస్తాయి. ఇక మీరు ఏ పని తలపెట్టినా మంచి విజయాలనైతే పొందుతారు. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అఖండ అదృష్టం మీకైతే కలిసి రాబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులైతే ఈ సమయంలో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు సున్నితమైన మనసును కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి తెలివితేటలు, పట్టుదల అనేది వీరిలో చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక వీరు ఎక్కువగా టెన్షన్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికే టెన్షన్ పడుతూ ఆరాటపడడం, గావరపడడం ఇలాంటివి వీరి జీవితంలో ఎన్నో జరిగిన కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయగుణం అయితే చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. నమ్మిన వారిని ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరిని కూడా మోసమైతే చెయ్యరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని అధికంగా అయితే మోసమైతే చేస్తారు. ఇక దానివల్ల ఇబ్బందులను అయితే వీరు పడుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దానికోసం అయితే వీరు ఎంతగానో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు అయితే వీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి తెలివిగా అయితే చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం అయితే ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు వీరు జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా వీరు ఎన్నో అవమానాలు అయితే, ఎన్నో అడ్డంకులను అయితే ఎదుర్కొంటూ వచ్చారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో వీరు డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఇక దానికోసం వీడు ఎంతగానో కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి పట్టుదల తత్వం అనేది వీరి జీవితంలో చాలా అయితే ఉంటుంది. అంటే వీరి పట్టుదలతో వీరు చాలా కూడా సాధించారని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎక్కువగా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు అందరి చేతిలో మోసపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల కొంతమంది చేతుల్లో అయితే మోసపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కానీ వీరికి అయినా కూడా మళ్ళీ వారినే నమ్ముతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళని మిమ్మల్ని రిపీటెడ్గా మోసం చేయడానికైతే మళ్ళీ మళ్ళీ కూడా ప్రయత్నం చేస్తారు కదా. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేస్తే తిరిగి వారి మొహం కూడా చూడటానికి మీరు ఇష్టపడవద్దు. అలాంటి వ్యక్తిత్వం అయితే మీలో ఉంటే వారు ఇంకోసారి కూడా మిమ్మల్ని మోసం చేయడానికైతే భయపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే నవంబర్ 20 తేదీన గురువారం రోజున అయితే వీరికి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనమైతే ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే ఉద్యోగంలో మీకు అనుకూలత అనేది ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి లేదా విదేశీ ప్రయత్నాలకి అంటే వెళ్ళే వారికి అక్కడ సెటిల్ కావడానికి లేదా మంచి చదువుని చదవటానికి వెళ్ళటానికి ప్రయత్నం చేసేవారికి మీకు మంచి ఆఫర్ రావటం, మీకు ఇలాంటివి ఏదైనా సెటిల్మెంట్ కావడం అనేది ఒక ఫోన్ కాల్ వల్ల ఒక శుభవార్త అనేది మీరు వినగలుగుతారు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి ఒక ఫోన్ కాల్ వల్ల అదృష్ట యోగం అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త అనేది ఒక ఫోన్ కాల్ వల్ల ఒక వ్యక్తి మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఉద్యోగంలో ఉన్న వారికి ఎన్నో సమస్యలను కూడా ఉన్నటువంటి వారికి అయితే ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం లాభసాటిగా నడుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మీకు ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఖచ్చితంగా ఇలాంటి ఒక ఫోన్ కాల్ వల్ల మీకు శుభవార్త అందుకునే అవకాశం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉందని.